మీ అందరూ ఎంతో ఆతృతగా ఉన్నారని భావిస్తున్నాను. అందరూ ఈగర్గా ఉన్నారా లేదా?
మరియు పూర్వ విద్యార్థులు కూడా, అంటే వాళ్ళు కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని ఈ ఎంకరేజ్మెంట్ తీసుకోవాలని మీ అందరికీ కోరుతూ, ముందుగా కొంకి జాహ్నవి 592 మార్కులు 600కి గాను. Give your big hands. గట్టిగా భోంచేశాం కాబట్టి మీ అందరూ మీ కరతాళ ధ్వనులతో నుంచి వాళ్ళని ఆశీర్వదించాలని కోరుతూ, ముందుగా 10th class first prize మీ అందరికీ తెలుసు ఎవరెవరు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏం చేశాయి అనేది మాకు.
అందరి సమక్షంలో అలాగే మన ఈ కార్యక్రమాన్ని తిలకించి మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం. ఎన్నింటి నరసింహరావు గారు, మీ దగ్గర లిస్ట్ ఉంటుంది, అది పంపించండి సార్. ప్లీజ్. ఎన్నింటి నరసింహరావు గారు, మీ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ పట్టుకున్న ఇమ్మీడియట్.
అదేవిధంగా సెకండ్ ప్రైజ్ 10th class లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజే ఇవ్వాలి. కానీ పిల్లలు తెచ్చిన మార్కుల దృష్ట్యా కమిటీ వారించి ఒక 15-12 మందికి అడిషనల్ గా ఇవ్వడం జరుగుతుందండి. సో ఫోర్త్ ప్రైజ్ కన్సలేషన్ 569 మార్కులతో నాగం మెర్సీ ప్రియాంకని ప్రోత్సహిస్తూ కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. 62 మార్కులతో కన్సలేషన్ బహుమతి పొందారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి వెంటనే వేగంగా రండి. పంటు 500.
ఖచ్చితంగా నేను చెప్పగలను, వాళ్ళు మన కమ్యూనిటీలో పుట్టడం మన సాధించినటువంటి ఈ పిల్లలు చూసాం కదా. మరి కొద్ది సేపట్లో దేశాలు పోటీ పడుతున్నటువంటి లాంగ్ రన్ 800 మీటర్స్ లాంగ్ రన్లో మన ఇంటర్నేషనల్ పార్టిసిపెంట్ ఆన్ the way వస్తున్నారు. ఈలో పెద్దలందరినీ కాసేపు ఈ ఎదురు
ఈసారి కూడా నేను ఆర్థిక ప్రాబ్లం అయినా నాకు సంఘం తరఫున సపోర్ట్ చేసి అందరి పెద్దలు ఆశీర్వాదంతో ఈ విజయం సాధించగలిగాను. అందరికీ నా ధన్యవాదములు. ముఖ్యంగా ఇక్కడ పిల్లలకి నేను చెప్పేది ఒక్కటేని, యూత్కి నాకు ఇద్దరు పిల్లలు, నేను ఇంట్లో పనిచేసుకో.
సరిగా రికార్డు సృష్టించింది మన పైడిరాజు.
ఆ మధ్యలో ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కోసం జరజాపేశ్వరరావు, జనార్దన్ రావు వాళ్ళిద్దరికి ఆ బ్యాగ్స్ బహుకరిస్తున్నారండి. నిజంగా మన పిల్లల్లో కూడా ఇంత గొప్ప జాతీయ స్థాయిలో ప్రతిభ కనిపించిన
చెప్పండి గట్టిగా. ఆ పిల్లల్ని ప్రోత్సహించే ఉద్దేశంతో నేను ఇప్పుడు చెప్తానన్నమాట. కనుక ఇద్దరు పిల్లలు 10th ఏంటో భాష
సారీ,
దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర, మైక్ కొద్దిగా దగ్గర పెట్టుకోండి. మలేషియా చేసి ఆ ప్రభుత్వంతో అవార్డు తీసుకొచ్చి మన స్టేట్కి భారతదేశానికి పేరు తెచ్చిన ఘనత పై రాసుకుందని సభ.
నాగవంశం సంఘుల అధ్యక్షులు అవనాపు విక్రమ్ సార్కి నా ధన్యవాదములు. ఇక్కడికి సంఘం తరపున విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. చిన్నలకి పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. చిన్నప్పటి నుంచి నాకు గేమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. మా అమ్మ నాన్న ఇద్దరు పేదరికం, పేద కుటుంబం అయినా సరే ముగ్గురు పిల్లలం అయినా కష్టపడి మమ్మల్ని పోషించి పెంచారు.
అంత బాగా పరిగెడుతున్నారు, బాగా మాట్లాడలేకపోతున్నారు.
ఆటల్లో ఎందుకు పెట్టాలి అనేసి చాలామంది అన్నా సరే పట్టించుకోలేదు. మా పిల్లలు మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి ఒక లక్ష్యంతో మమ్మల్ని ముందుకు నడిపించారు. మా పేరెంట్స్కి ధన్యవాదములు. నేను ఇంటర్నేషనల్ ఈవెంట్ మలేషియా వెళ్ళడానికి నాకు చాలా ఆర్థిక ప్రాబ్లం అయ్యింది. కానీ అందరి బ్లెస్సింగ్ వల్ల అవనాపు విక్రమ్ సార్ని నేను కలిశాను. అతనే నాకు సపోర్ట్ చేసి మీరు ఎలా అయినా మెడల్ తేవాలి అని చెప్పి నాకు మంచిగా సపోర్ట్ చేసి చాలా ఎంకరేజ్ చేశారు. భావన మేడం కూడా ధన్యవాదములు. అక్కడికి వెళ్ళాక కూడా నాకు చాలా ఇబ్బందులు ఎదురయ్యేవి. ఫీవరు, కాఫ్ అన్నీ వచ్చినా సరే ఇంతమంది ఆశీస్సులతో నన్ను ముందుకు నడిపించారు కాబట్టి నేను పేరు తేవాలి. చాలా మందిలో టాలెంట్ ఉంది. మన వంశ పరువు నిలబెట్టాలి. మన నాగవంశం దేశ దేశాలకి ముందుకెళ్ళి తీసుకువెళ్ళాలి. మన నాగవంశం పరువు నిలబెట్టాలి. ప్రతి ఒక్కళ్ళలోనూ టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్తో అందరూ ముందుకెళ్ళగాలి. మెయిన్ పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది పేరెంట్స్ అర్థం చేసుకొని వాళ్ళు ముందుకు మీరు నడిపించాలి. పిల్లలు కూడా వాళ్ళ సపోర్ట్ ఉందని కదా అని వేరేలాగా ఉండకుండా చదువులో అవ్వనివ్వండి, ఆటల్లో అవ్వనివ్వండి, ఏదైనా మంచిగా మంచి టాలెంట్ ఉంది ప్రతి ఒక్కళ్ళలోనూ. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళగలగాలి. మన దేశంలోని అన్ని దేశాలకి పేరు తెచ్చేలాగా ఉండాలి. మన వంశ గౌరవం ప్రతి దేశాల్లోనూ ఉండేలాగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళగలి. క్షమించండి, నాకు మాట్లాడడం రావట్లేదు ఇంతమందిలో.
Thank you, thank you.
కాబట్టి ఆమెకి మనం చప్పట్లతో గట్టిగా ప్రోత్సహిద్దామా?
అదే పై డ్రెస్ గారు మా తెరచాపు మాదో క్యాష్ పిచ్చి
చెప్పండి ఇప్పుడు అందరూ.
ఒక 4-5 తీసుకొచ్చింది ఆవిడ.
మంచిగా మెడల్ తెచ్చుకోవాలని ఒక్క లక్ష్యం పెట్టుకొని నేను ఆ ఈవెంట్ని సాధించగలిగాను. చాలా ఇబ్బందులు పడ్డాను, అయినా కష్టపడైనా వాటితో తిరిగి వెళ్ళకూడదని ఒకటే లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్ళగలిగాను. మీ అందరి ఆశీస్సుల వల్ల ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నానంటే చాలా గర్వంగా ఉంది నాకు. ఇంతమంది దీంట్లోని ముఖ్యంగా నా భర్త నాకు మంచి సపోర్ట్ చేసి అతనే నన్ను ముందుకు నడిపించగలిగారు. అసలు ఈ విజయం వెనకాల కారణం ఇతనేని. చిన్నతనంలో నాకు మ్యారేజ్ అయిపోయినా అన్ని విధాలుగా నాకు సహాయపడి నాకు ముందుకు నడిపించిన వ్యక్తి ఇతనేని. మా ఆయన నాకు బాగా ఎంకరేజ్ చేసి నాలో ఉన్న నైపుణ్యాన్ని ముందుకు తీసుకురాగలిగారు. నాలో ఉన్న పట్టుదలని, నాలో ఉన్న టాలెంట్ని అతనే బయట పెట్టారు. ప్రతి దాంట్లోనూ సపోర్ట్ చేస్తూ నా వెంట.
మరొకటి మలేషియా, శ్రీలంక, మలేషియాలో
ఎంత 30+ ఎవరైనా పరిగెట్టగలరా 800 కిలోమీటర్లు? చెప్పండి, చేయలేరు. అటువంటి ఆవిడ వైజాగ్ గీతం కాలేజ్లో ఆవిడ జాబ్ చేస్తుంది. జాబ్ చేస్తూ స్టేట్ వైజ్ కానీ నేషనల్ వైజ్ కానీ ఎక్కడెళ్ళినా మొత్తం మీద అవార్డు రాకన్నా తిరిగి రాదు.
సరిపోయిందా ఆదివారం? ఇంకొకసారి గట్టిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇక్కడ రప్పించిన తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారాన్ని మా ఈ జ్ఞాపికను స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. అంతకు ముందు సంఘ అధ్యక్షులైనటువంటి సార్ ఇందాకే చెప్పాను, దయచేసి అంటే ఎవరు వస్తే వారందరి పేర్లు మా అందరి తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
హలో.
జ్ఞాపిక అందిస్తున్నారు.
యువకిషోరం కనకల కృష్ణ గారిని కూడా వేదిక మీదకి వచ్చి అద్భుతమైనటువంటి సాచర్యం కలిగినటువంటి వ్యక్తి, ఆరుగురు ముఖ్యమంత్రులు.
జజ్జాపు ఈశ్వరరావు గారు వారికి మెమెంటోతో సత్కారం.
కారణం ఏంటంటే ఒక్కసారిగా కార్యక్రమంలోనూ చిన్న మార్పులు చేర్పులు అన్నగారు అడుగుదారుల్లో రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి అండి ఆయన. భోజనం మంచి ఆహారం ఇవ్వడం మన బాధ్యతే, కాదంటం లేదు. కానీ అలాగే ఇతర పెద్దలు కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి విజయ్ గారిని, గౌరీశంకర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర జిల్లాలన్నీ ఒకప్పుడు కళింగ రాజ్యంలో ఉండేవి. ఇదంతా కళింగ సీమ. ఈ కళింగ సీమ యాస మా విజయనగరం నాగవంశ సంక్షేమ సంఘం తరపున ఒక జ్ఞాపికను బహురించాలి. దీంట్లో మనం అందరం ఒకే కుటుంబం, అందరమే అన్నదమ్ములం. జర్నలిజంలో ఓనామాలు నేర్పినటువంటి వ్యక్తి ఆయనే నల్లి ధర్మారావు గారు. వీరు కూడా శ్రీకాకుళం నాగవంశ సంక్షేమ సంఘానికి అధ్యక్షులుగా సేవలు అందిస్తున్న కళంతో ముందు సాగించాడు. ఇదే కాకుండా చాలా గౌరవించడానికి ఇటువంటి పెద్దలు పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నారు. దానికి చెందినటువంటి వారు ఈశ్వరరావు గారు. ఆయన కోసం కూడా మనం రెండు ముక్కలు చెప్పుకోవాలి. చెప్పుకునే ముందు ఈశ్వరరావు గారు వారికి కూడా కృష్ణ గారిని విక్రమ్ గారి చేతుల మీదుగా మెమంటో కల్పించమని, అలాగే మా విజయనగరం నాగవంశ సంక్షేమ సంఘం నుంచి అందిస్తున్న మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఉన్నారు ఇప్పుడు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. వీరు తెలుగుదేశం ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ మెమోంటోలు, జ్ఞాపికల్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం సార్. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. వెంకటనారాయణ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు. వారికి ప్లీజ్
లక్కీ డిప్ కార్యక్రమం ఉంది కాబట్టి పెద్దలందరూ దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్లీజ్
కెమెరా రెడీ చేయమంటారు.
సార్, ప్లీజ్ దయచేసి.
అలాగే అవనాపు విజయ్ గారు కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కమిటీలు ఎక్కడెక్కడ చూసుకుంటున్నాయి, మీ పర్యవేక్షణ కూడా అద్భుతంగా సాగుతుంది, అందుకు మా ధన్యవాదాలు. ఒక్కసారి డ్యాన్స్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ కార్యక్రమాల మీదకి మీరు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మా విన్నపాన్ని మన్నించాల్సిందిగా కోరుతున్నాం సార్. ప్లీజ్ ఒక కోరుతున్నాం సార్.
భానోజీరావు గారు,
వారిని ఆహ్వానిస్తున్నామండి.
సంఘ వైస్ ప్రెసిడెంట్ గారు రామసింగ్ సత్యప్రసాద్ గారు, అలాగే
వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. దంపతులిద్దరిని ఆహ్వానిస్తున్నాం సార్. ప్లీజ్ వారికి దారివ్వండి బాబు. నాగవంశ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యాజ్ పర్ షెడ్యూల్ నడవాల్సి ఉంది, కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన
నెక్స్ట్ బోని చంద్రిక 551 మార్కులు కన్సలేషన్ 10th class లో నుంచి మరి యొక్క కన్సలేషన్ బహుమతి అండి. చెల్లూరు పూజిత్ 550 కార్యక్రమంలో భాగంగా 10th class మరి యొక్క కన్సలేషన్ బహుమతి కరుభుక్త జ్యోతి ఆహ్వానిస్తున్నాం. కనకల గ్రీష్మ,
గ్రీష్మ కనకల, మీ పాపేరండి?
బోని చంద్రిక వేగండి.
రమ్మండి, రండి. కంపాస్
నెక్స్ట్ మరి
నాకౌట్లు కొట్టిందండి. నాకౌట్ అంటే మీకు తెలుసు కదా, ప్రత్యర్థిని మట్టి కరిపించడం. వన్ షాట్ ఎదుటి ప్రత్యర్థి మట్టి కలిసిపోవడమే. అటువంటి గొప్ప ప్రతిభాశాలి ఈ అమ్మాయి. జరజాపు దేవకి నందన్, జరజాపు దేవకి నందన్, నందన.
దేవకి నందన.
నెక్స్ట్ కె రోహిత్ అండి, 562 మార్కులతో దగ్గరికి పిలుస్తాం, మీరు రెడీగా ఉండాలి.
ఇంటర్నేషనల్ రన్నర్ మెడలిస్ట్ రాజు కాకన్నా భారతదేశం మొత్తంగా ఆంధ్రప్రదేశ్కి రిప్రజెంట్ మెడల్స్ తోటి నిజంగా వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి 9 వారాలు, అదే 7 వారాల నగలు 9 రోజులకి సరిపడేటువంటి ఆభరణాలు చేయించవచ్చండి ఆ పిల్లలు. నిజంగా ఆ అమ్మాయి ప్రతి
కన్సలేషన్ బహుమతి పొందారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
చేస్తావంటే ఒకేసారి తను లెగ్ రైజ్ చేసింది, నా హెడ్ వరకు తీసుకొచ్చింది. భయం వేసి నా కోచ్ చాలా చిన్న వయసులో వాళ్ళు అన్ని మెడల్స్ సాధించారంటే మనందరం.